ఇదిగో చూడండి, మేము ఫైవ్ డేస్ క్రితము ఇవి రాగులు నానబెట్టుకున్నామని చెప్పాం కదా. ఇదిగోండి నానబెట్టుకున్నటువంటి వాటికి ఎలా వచ్చాయో చూడండి. గ్రీన్ గ్రీన్గా కొంచెం ఆకులు వచ్చాయి. తర్వాత ఇది చూడండి ఎలా వచ్చాయో, సన్న సన్నగా మొలకలు వచ్చాయి చూడండి ఎలా ఉన్నాయో. వీటిని ఇలా చూడండి, ఇలా చూపిస్తున్నాను చూడండి. మేము నానబెట్టుకున్నవన్నీ ఇలా వచ్చేసాయి మొలకలు. ఇదిగోండి చూడండి, క్లాత్లోకి వెళ్ళిపోయాయండి. ఎలా తీస్తున్నాను చూడండి. ఇవి చాలా హెల్దీ అన్నారండి, అందుకనే ఇలా చేశాను నేను. సరే, నేను వాడిన తర్వాత మరి నాకు హెల్దీగా అనిపించి నాకు మంచిగా అనిపించింది అనుకోండి, మీకు కూడా సజెషన్ చేస్తాను ఇట్లా వాడుకోమని. చూడండి ఎలా వస్తున్నాయో. ఇవన్నీ తీసి ఆరబెట్టుకోవాలండి. ఒక రోజంతా ఆరబెట్టేసి సాయంత్రం వరకు మిల్లు పట్టిస్తే చాలా బాగా మరి పౌడర్ అవుతాయి. ఇది చూడండి ఎలా వస్తున్నాయి చూడండి మొలకలు ఒక దాంట్లో ఒక్కొక్కటి ఎలా వచ్చాయో. ఆహా, చూడండి మిత్రమా, మిత్రమా చూడండి, మీకోసం ప్రయత్నం చేస్తున్నాను. మీకు మంచిగా ఉందనుకోండి, ఇంకా ఇలాంటి వీడియోలు ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాను మిత్రమా. ఇది ఆరబెడతాను, ఒక మంచం వేసి మంచం మీద దుప్పటి వేసి పొద్దంతా ఆరబెట్టాను అనుకోండి, సాయంత్రానికి ఆరిపోతాయి. సాయంత్రం మిల్లు పట్టిస్తాను, ఆ తర్వాత మీకు చూపిస్తాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. చూడండి మిత్రమా, నానబెట్టుకొని ఒక ఫైవ్ డేస్ తర్వాత మరి ఆరబెట్టుకున్నటువంటి ఇవి రాగులు మొలకలు వచ్చిన వాటిని ఆరబెట్టి ఎండబెడితే ఇలా అయ్యాయి. వీటిని పౌడర్ చేసి మరి జావ చేసుకుంటే చాలా హెల్దీ అని చెప్తున్నారు కనుక ఇటు ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను. మిక్సీ పడుతున్నాను చూడండి మిత్రమా, భలే ఉన్నాయి మొలకలు, చూడడానికి బాగున్నాయి. చూడండి మిత్రమా, మిక్సీ పట్టుకున్నాను, ఎలా వస్తుందో. చాలు మిత్రమా, మరీ బాగా మెత్తగా అయితే అవసరం లేదు. ఒక రకంగా రవ్వ రవ్వ లైట్గా రవ్వ రవ్వగా ఉంది.
ఇది రెండోసారి వేసుకున్న రాగులు మిత్రమా, చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండి మిత్రమా, పట్టుకున్నటువంటి పౌడరు, రాగులు నానబెట్టి మొలకలు వచ్చిన వాటిని ఎండబెట్టి పట్టినటువంటి పౌడరు ఇదిగోండి. ఈ పౌడర్ని ఏం చేయాలంటే ఉండలు కట్టకుండా ఉండాలి అంటే కొన్ని వాటర్ తీసుకున్నాను, చల్ చల్లటి నీళ్ళల్లో ఇది వేస్తున్నాను చూడండి. ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి మిత్రమా. నీళ్లు ఎసరు పెట్టాను, ఎసరు కూడా ఒక పక్కన మరుగుతున్నాయి. ఈ కలిపేసింది చూడండి, ఉండలు లేకుండా ఎలా కలిపాను చూడండి మిత్రమా, ఉండలు లేకుండా కలిపాను. ఇదిగోండి మరుగుతున్నటువంటి నీళ్ళల్లో ఇది పోస్తున్నాను చూడండి మిత్రమా. పోసాను మిత్రమా. ఒక్క టూ మినిట్స్ ఉడికితే చాలు ఈ వాటర్లో ఈ రవ్వ మరుగుతుంది. ఇందులో మనము సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే షుగరు పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సాల్టును మజ్జిగ కలుపుకోవచ్చు మిత్రమా. అది మనం తాగే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది కొంచెం ఉడికింది అనుకోండి చిక్కబడిపోతుంది. చిక్కబడితే మనకి పంచదారను పాలు పోసుకోవచ్చు, లేదంటే మజ్జిగను ఉప్పు వేసుకుంటే రెండు కూడా బాగుంటాయి. కానీ మజ్జిగ వేసుకుంటే మన వేడిని తగ్గించి చక్కగా ఆరోగ్యంగా ఉంచుతాయి మిత్రమా. ఒక్క టూ మినిట్స్ అయితే చిక్కబడిపో చూడండి మిత్రమా ఎలా మరుగుతుందో, చక్కగా మరుగుతుంది, తెరులుతుంది, పొంగడానికి రెడీగా ఉంది చూడండి. మరిగే దాంట్లో నేనైతే ఉప్పు వేస్తున్నాను మిత్రమా. ఉప్పు వేసుకొని మజ్జిగ వేసుకొని తాగితే చక్కగా ఉంటుంది మిత్రమా. ఇదిగోండి,
టార్గెట్ చేసేయాలని ఒప్పుకున్నారు. అక్కడ మన బౌలర్ ప్యాట్ కమిన్స్ ఉన్నాడు.
వేసవి కాలంలో మన శరీర వేడిని తగ్గించేటువంటి రాగి జావ, మొలకల రాగి జావ మిత్రమా. మొలకల జావ రెడీ అయిపోయింది. గ్లాసులో పోస్తున్నాను.
ఇంపాక్ట్ చేయగలడా ఈ మ్యాచ్ లో?
అయితే ఇందుట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఉంటే చాలా బాగుంటుంది.
ఇషాన్ కిషన్
మనం తాగేటప్పుడు సన్నగా తరుక్కొని చిన్నగా వేసుకుంటే చిన్న చిన్న ముక్కలు చాలా బాగుంటాయి మిత్రమా.
వెనక్కి రావడం ఒక గొప్ప ప్రారంభం కాలేదు మొదటి గేమ్లో.
మామూలు జావలు అయితే అలాగే చేసేదాన్ని నేను. ఇప్పుడైతే ఇది మొలకల జావ నేను ఎప్పుడు తాగలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం, ఫస్ట్ టైం తాగడం కూడా ఫస్ట్ టైం.
ఎప్పుడైనా బాల్ చేంజ్ అవుతున్నా కొంచెం అందులో తెలిసిందా సంకేతం కాదు.
అయితే ఇప్పుడు మజ్జిగ లేదు నా దగ్గర, అందుకని ఇదిగోండి నిమ్మ చుక్కలు నాలుగు వేస్తే పుల్ల పుల్లగా ఉల్లిపాయ తగులుతూ ఎంత బాగుంటుందో.
ప్రాబబ్లీ బాల్ చేంజ్ కాకుండా ఇషాన్ కిషన్ ముందు ముందుకు వస్తాడు, అదొక్కటే అవకాశం.
నిమ్మకాయ వేసాను, ఇదిగోండి స్పూన్ పెట్టి కలుపుతున్నాను చూడండి.
ఒక విచిత్రమైన కోఇన్సిడెన్స్ చెప్తా.
ఇదిగోండి మిత్రమా, నేను తాగి టేస్ట్ చేసి చెప్తానన్నాను కదా మిత్రమా, తాగుతున్నాను చూడండి.
నాలుగు
ఇదిగోండి మిత్రమా, మొలకల జావ తాగుతున్నాను ఫస్ట్ టైం.
అపోజిషన్ లో తిరిగి ఉన్నాడు. అది ఎఫెక్ట్ తెలుస్తుంది. ఇవాళ తన వైపు
వావ్, సూపర్గా ఉంది. ఉల్లిపాయలు తగులుతున్నాయి. అంత మాత్రమే కాదు, ఇవి మొలకలు ఎండబెట్టి మొలకలు వచ్చాక ఎండబెట్టి మిక్సీ పట్టాం కదా, ఆ మొలకలు మళ్ళీ సన్నవి ఉడికి పంట కింద తగులుతున్నాయి మిత్రమా. దాని టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగుంది. బాయ్ మిత్రమా, మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకొని మరి టేస్ట్ చేసి చెప్పండి మిత్రమా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా.